తెలంగాణలో పత్తి కొనుగోళ్లకు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అన్ని ఏర్పాట్లు చేసిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 122 పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని వెల్లడించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పత్తి కొనుగోలు వివరాలను కేంద్ర మంత్రి వెల్లడించారు. ఈ ఏడాది రాష్ట్రంలో 45,33,741 ఎకరాల్లో పత్తి సాగు అవుతుందని, 22 లక్షల మంది రైతులు పత్తి సాగు చేశారని తెలిపారు. చివరి క్వింటాల్ వరకు పత్తి కొనుగోలు చేస్తామని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని కోరారు. పత్తిని కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చే ముందు తేమ 12%కి మించకుండా చూసుకోవాలని సూచించారు. మహారాష్ట్రలో పత్తి దిగుబడి పెంచే ఆధునిక పద్ధతులను తెలంగాణలో కూడా అమలు చేయాలని కిషన్ రెడ్డి సూచించారు.
క్వాలిటీతో కూడినటువంటి కాటను మన తెలంగాణలో ఉత్పత్తి అవుతుంది. ఈరోజు మనకు తెలుసు, దేశవ్యాప్తంగా 557 కొనుగోలు కేంద్రాలు కేంద్ర ప్రభుత్వము ఏర్పాటు చేస్తున్నది ఈ సంవత్సరం. అందులో మన తెలంగాణలో 122 కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. గత సంవత్సరము 110 కేంద్రాలు ఉండేది. ఈ సంవత్సరము మరో 12 కేంద్రాలు పెంచి 122 కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీనికి దేశంలో పత్తి సాగు, రైతుల యొక్క స్థితిగతులను పరిగణన తీసుకొని అవసరమైనటువంటి ప్రతి చోట కూడా సిసిఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. ఏ రకమైనటువంటి అవినీతి కానీ, పక్షపాతం కానీ, అక్రమాలు కానీ తావు లేకుండా కొనుగోలు కేంద్రాలు మరింత ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సిసిఐ అనేక చర్యలు రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి వాళ్ళ సహకారంతో ఈ యొక్క రిఫార్మ్స్ ఇందులో కూడా తీసుకొస్తా ఉన్నాం.